ఓ చుక్క పెట్టాను వైట్ పేపర్ మీద. నా పిల్లలతో సరదాగా ఆడుకున్నాను. అరే నీకేం కనిపిస్తుందిరా అన్నాను. మీరు చెప్పండి ఏం కనిపిస్తుంది? చుక్కే పెట్టాను అక్కడ నేను. ఏం కనిపిస్తుంది అక్క? చుక్కే. ఏం కనిపిస్తుంది? నేనేమి రాయలేదు కదా అక్కడ. ఏం కనిపిస్తుంది చెల్లి? చుక్క కనిపిస్తుంది అని చెప్పారు వాళ్ళు కూడా. ఎస్, చుక్కే మనకు కనపడుతుంది, పేపర్ కనపడతలేదు. ఒక్కడు కూడా పేపర్ కనిపిస్తుంది సార్ అనలేదు నన్ను. చుక్క కనిపిస్తుంది సార్, మీరు పెట్టిన చుక్కే కనిపిస్తుంది సార్ అన్నారు. ఎస్, నీలో పాపం అనే చుక్కు ఉంటే ఆ చుక్కే కనపడుతుంది, నువ్వు కనపడవు. అర్థమైందండి? ఒకవేళ నువ్వు తుంచి వేసుకోకుండా ఉన్న ఏ పాపమన్నా నీలో ఉండిపోతే, ఒక చుక్కలా ఉండిపోతే ఆ చుక్కే కనిపిస్తూ ఉంటుంది, ఆ చుక్కే కనిపిస్తుంది. నువ్వు ఇంకా అంత వైట్గా ఉన్నా, అంత పరిశుద్ధంగా ఉన్నా ఆ పరిశుద్ధత కనపడదు, ఆ వైట్నెస్ కనపడదు, నీలో ఉన్న చుక్కే కనపడుతుందని గ్రహి.